ఈ చల్లని వెదర్లో వేడివేడిగా ఏదన్నా తింటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ బఠానీ చాట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాదులు అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ముందుగా తెల్ల బఠానీలు ఒక 3 గంటల పాటు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి అది ఉడికిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గిపోయాక టమాటా ముక్కలు కూడా వేసుకొని దాంట్లోకి పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఉడికించుకున్న తెల్ల బఠానీలను వేసేసుకొని దాంట్లో కావాల్సిన నీళ్ళని యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి నెయ్యిని కూడా వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ అయిపోయింది.